హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇప్పుడు మీకు చూపించబోయేది మిల్లోస్. సో ఫ్రెండ్స్ చూడండి, సౌదీ వాళ్ళు ఇక్కడ కూర్చొని చాయ్ గవ్వ తాగుతారు. సో అయితే ఇది ప్రస్తుతం అయితే ఇప్పుడు వాడడం లేదు, ఎందుకంటే సమ్మర్ కదా, వీళ్ళు రావడం లేదు. చలికాలంలో అయితే వీళ్ళు నైట్ మొత్తం ఇందులోనే స్టే చేస్తారు, చాయ్లు గవ్వలు తాగుకుంటా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వీళ్ళు చాయ్ కానీ చికెన్స్ కానీ కుక్ చేసుకుంటారు వీళ్ళగా. అందులో థర్మస్ లాగా ఉంటాయి, అందులో చాయ్ పోసుకొని తాగుతారు. సో ఇదైతే ఇది వచ్చేసి మనకి ఇందులో పొగలాగా వేసుకుంటారు ఫ్రెండ్స్. మీకైతే ఈ వీడియో మాత్రం నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.